ఏముందన్న ఇప్పుడు వైఎస్ జగన్ ఎవడు సిగ్గున్నాడు, ఎవడైనా మళ్ళీ సీఎం కావాలని ఎవడు కోరుకోడు.
ఎక్కడ మీది ఆంధ్రాలో?
మా తెలంగాణ అన్న.
ఆ.
కానీ మా రూమ్మేట్స్, మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది అందరు ఆంధ్ర వాళ్ళే.
అందరూ ఆంధ్ర వాళ్ళేనా?
అలా బాధలు చూడలేక నాకే బాబాయ్ వెళ్ళిపోతే బాగుంటుందిరా బాబు అనుకుంటున్నాను నేను.
ఆ.
సిబిఎం చాలా నెగిటివిటీ ఉండే.
బాగా నెగిటివిటీ ఉంది అయితే.
ఒక్కొక్కడైతే అసలు ఎందుకు అంటే మా చెప్పు విషయం మేము కొట్టుకోవాలి గెలిపించుకున్నందుకు అని వాళ్ళే మొత్తుకుంటారు. అంత దారుణంగా మొత్తం వాళ్ళే చాలా నెగిటివ్గా చెప్తారు. వాళ్ళ సీఎం గురించి వాళ్ళే అంత దారుణంగా చెప్పుకుంటారు అంటే నేను ఊహించుకోగలను. అమ్మ పోనీలే, మాకు కేసీఆర్ అన్న కొంచెం బాగా చేశాడు.
ఇది మరీ దారుణమా?
మరి చాలా దారుణం అన్న రోడ్లు బాబాయ్. అది చాలా మొన్న వర్షాలు పడ్డప్పుడు చాలా మంది రీల్స్ కూడా చేశాను నేను. అది చెరువాలే కూడా రోడ్డు కూడా తెలియలేదంట, అంత దారుణంగా ఉన్నాయంట.
ఉమ్.
అక్కడి నుంచి ఇక్కడ ఎవరైనా ట్రావెల్ చేసినా కానీ ఆ గుత్తులాగా నడు నొప్పులు అవి వస్తాయంట. స్లీపర్ బస్సులలో కూడా నొప్పులు వస్తున్నాయి మరి ఈ మధ్య. చాలా దారుణంగా ఉన్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు కానీ పరిపాలన కానీ సంకనాకి ఇచ్చేసాడు మొత్తం ఏపీని.
అంత ఘోరంగా ఉన్నాయి రోడ్లు. ఉమ్.
మొన్నటి వరకు బీహార్ ఒక ఫస్ట్ ప్లేస్లో ఉండే జాబులు లేకుండా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయింది.
దాన్ని బీట్ చేసిందా?
బీచ్ అసలు డామినేషన్ మామూలుగా ఉంది అనుకుంటావా ఏపీ అంటే?
రికార్డ్ బ్రేక్ చేసిందా?
నాకిచ్చింది ఇంకా మొత్తం సంకనాకి ఇచ్చేసాడు ఏపీని.
టీడీపీ జనసేన అలయన్స్ ఉంది కాబట్టి ఈసారి ఆ పార్టీదే విజయం అనుకోవచ్చా?
100% ఈసారి పక్కా సిబిఎన్ వాళ్ళదే వస్తుంది, టీడీపీ వస్తుంది, తెలుగుదేశం పార్టీ వస్తుంది ఈసారి.
సో జనసేన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఈసారి అసెంబ్లీలో అడుగుపెట్టి భారీ విజయంతో అడుగు పెడతారు అనుకోవచ్చా? ఎందుకంటే గత ఎలక్షన్స్లో ఆయన 2 చోట్ల పోటీ చేసి చాలా తక్కువ ఓట్స్ ఓడిపోయారు. ఈసారి ఎక్కడ పోటీ చేసినా భారీ విజయం వస్తుంది ఆయనకి.
అన్న గెలుపు అనేది ఆయనకేమో తెలియదు కానీ ఆయన చంద్రబాబు నాయుడుతో పాటు కొంచెం ఆయన చేస్తున్నాడు కాబట్టి కొంచెం బెటరు. మేబీ అతను గెలిస్తే గెలవచ్చు, బట్ వైసీపీ అయితే రాదండి ఈసారి. ఏం చేసుకున్నారు
సరే, 175 సీట్స్ ఉన్నాయి ఆంధ్రాలో. ఏ పార్టీకి ఎన్ని సీట్స్ వస్తాయి అనుకుంటున్నావు? గెస్ట్ చేయి.
అన్న? మినిమం ఎంత కదన్నా 150 ప్లస్ అయితే. ఇప్పుడు I mean నార్మల్గా మొన్న రోజాకి సీట్ ఇవ్వలేదు ఆయన, ఆయన వెళ్ళిపోయి వేరే ఎక్కడికో ఏది మళ్ళీ ఆర్జీవీతో కలిసి ఆన్ని తిట్టి మళ్ళీ ఆర్జీవీతో కలుసుకొని ఉంది ఇప్పుడు. మళ్ళీ
ఆర్జీవీ కూడా పేటిఎం బ్యాచ్ అంటున్నారు అందరూ.
పేటిఎం మ్యాచ్ అంటే ఆయన సినిమా తీసాడు, ఆయన ప్రమోషన్స్ కోసం ఆయన ఏమైనా చేసుకుంటాడు. ఆయన ప్రతిసారి చెప్తాడు నేను ఏం చేసినా కానీ పబ్లిసిటీ కోసమే చేస్తాను అని. ఆయన నచ్చింది నాకు ఈ పబ్లిసిటీ వస్తుంది అనుకొని మళ్ళీ రోజాని గోకినట్టు రోజా ఇటు వచ్చేసింది ఆయనతో పాటు మీడియాకి. బెటర్
సో 150 సీట్స్ పోయినసారి వచ్చినాయి కాబట్టి వైసీపీ ఈసారి ఆయన రావు.
రావన్న 50 రావడం కూడా చాలా కష్టమే వాళ్ళకి సార్.
ఓకే.
వాళ్ళకి మహా అంటే ఇప్పుడు కొడితే ఎంత 15-20 సీట్లు ఉన్నాయి వాళ్ళకి, అవి కూడా గెలుస్తాయనే గ్యారంటీ లేదన్న. మరి చాలా దారుణంగా నాకు ఇచ్చేసాడు ఆ ఏపీ వాళ్ళని.
సో ఈసారి టీడీపీ జనసేన భారీ విజయం.
ఆ టీడీపీకి పక్క గెలుపు ఈసారి.
Okay, thank you.
Thank you.